ఎట్లున్నావు? బాగున్నావా?
మీరు సైడ్ వచ్చేయండి అన్న, పక్కన
బాగున్నావా? ఏమ్మా ఎట్లున్నావు? ఎట్లుంది వ్యాపారము? ఏంలా మొత్తం తీసి పెడుతున్నాం మళ్ళా మీరు వేయడానికి దాంట్లో వేయండి దాంట్లోనే. ఏంది అసలు ఆ చెత్త ఏందబ్బా అర్థం కావట్లే.
అక్కడి కొడుకు సార్ అది.
ఏమో అక్కడి నుంచి కొట్టుకొచ్చిందో ఇక్కడ నుంచి కొట్టుకొచ్చిందో నాకు అనవసరం. రేపు మా మొత్తం క్లీన్ చేయబోతున్నాము. ఈసారి నుంచి ఏం పడినా మీదే బాధ్యత. మనుషులు పంపిస్తాం, పని చేయించుకోవాలా. పని చేసుకునేది లెక్క చెయ్య, వాళ్ళకి ఇయ్యాలా. మనుషులు నేను పంపిస్తా అంతే కదా. ఏమ్మా ఇట్లా పిల్లలు గిల్లలంతా ఎవడు ఇంకా బొంగులు తింటారు ఈ కాలంలో? ఏడ మా కాలంలో అంటే వేళ్ళకి వేసుకొని ఇట్లా పోయేటోళ్ళం, ఇప్పుడు ఎవడు వేసుకునేది? అట్లా వేస్తారమ్మా? ఏ కనిపించరు కదా ఏడ అట్లా పెట్టుకొని, అందుకు అడుగుతున్నా.
అన్న సైడ్ రండి ముందర.
యో యాల మీరంతా కింద పడేదానికే దాంట్లో
ఎంత స్టాగ్నెట్ ఉంది.
ఇదే కదా. ఎక్కడ దాకా చేసినారు ఇప్పుడు? ఆడ నుంచి వచ్చినారా? ఏమ్మా ఆడ ఎట్లుంది? అయిపోవచ్చిందా? రేపు అయిపోతుంది అది. కింద ఎద్దు పోయినసారి వేసినట్టు ఈసారి నువ్వే కొనిస్తావు కింద వేస్తే.
ఏం చేసుకో, నీ పని నువ్వు చేసుకో. ఆఫ్ చేయమన్నా.
చెయ్యబ్బా నువ్వు ఏంటికి అని బా కొట్టు దాన్ని కొట్టు.
కానీ పద్దెనిమిది ఇది రోజే పట్టింది.
అంటే రోడ్ క్రాసింగ్ అంటే అటు సైడ్ నుంచి వస్తున్నాయా?
పద్దెనిమిది ఇది రోజే పట్టింది.
కాదు, రోడ్ క్రాసింగ్ అంటే అటు నుంచి వస్తున్నాయా?
ఉన్నాయి చిన్న చిన్నవి.
అటు సైడ్ కూడా ఉన్నాయా? ఇటు సైడ్కి
అట్లా పూర్తిగా రోడ్డు
ఏరుకున్నారు ప్లాస్టిక్
ఎవరు వాళ్ళన్నా బాగుపడతారు. ఎరి వాళ్ళు మళ్ళా,
ఆ పైకి
ఎరి వాళ్ళు మళ్ళా పాపం ఇంకొంచెం ఏరుకోమను. ఎలా వెళ్ళిపోయినారు?
5-6 సంచులు ఏరుకుని పోయి
ఇంకా రమ్మను మళ్ళా, మనకి పని తగ్గుతుంది. ఫోన్ కొట్టు తెలిసింటే.
క్వార్టర్లు ఎక్కువ ఉన్నాయి,
అన్ని క్వార్టర్.
అంతా మీవే. ఏ నాదా? కాదు, ఆడ నుంచి నువ్వు వేసింటావు, ఈడు ఈయన వేసింటాడు.
మన మంది మన వాపి.
ఏమ్మా ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నావా? ఏమ్మా బాగున్నారంతా? కాదు, నాకు దండం పెట్టేది కాదు, నీకు నేను దండం పెడతా. రేపు నుంచి వెయ్యొద్దండి దానిలోకి. వేయొద్దండి అంతా.
ఏమన్నా గడ్డి కోసుకొని వస్తున్నావా? ఏడ కోసుకుంటావు? ఈడ ఉన్నాయా?
మల్లు
ఈడ లోపల వేసి పెట్టినారా?
మల్లు ఈ నీళ్ళే, ఈ నీళ్ళతోనే ఆవులు ఉన్నాయి.
నీకున్నాయా పశువులు గిసులు ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి?
రెండు ఆవులు, బర్రెలు.
మామూలుగా ఇది ఎన్ని రోజులకి వస్తుంది ఈ గడ్డి?
పద్దన రాత్రికి పద్దన
అంతే, ఒక పూటకే. మళ్ళా రేపు వస్తావు. ఒకటేసారి కోసుకొని పోకూడదా?
తినవు మళ్ళా.
తినవా? దానికి మళ్ళా ఫ్రెష్గా ఉండాలా? వారిని ఎన్ని లీటర్లు వస్తాయి పాలు?
5 లీటర్లు వస్తాయి.
5 లీటర్లు.
తగ్గిపోయినాయి.
అవునా?
నేనే
ఎన్నేళ్ళు అవి?
8 ఏళ్ళు అవుతాను. ఆవులు
దా మన ఇద్దరం కలిసి పెడదాం దా. ఓపిక ఉందా?
ఇదంతా ఈ నీళ్ళతోనే,
రే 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 నువ్వు చిట్లు ఇచ్చేద్దరా నాతో, నా పైన?
ఆ గడ్డి అంతా ఈ నీళ్ళతోనే పండించేది.
అవునవును తెలుసు, అట్లా పోతుంది కదంతా.
మొత్తం మడికే నీళ్ళు.
మొత్తం మళ్ళీ ఉన్నాయి బాబు.
ఫిల్ అయిందన్న ఇప్పుడు తీపిచ్చే చూస్తున్నాం.
అది దాటితే
ఇట్లా ఇట్లా మాన్యువల్ది
ఇట్లా మాన్యువల్గా తీయాలా? ఏమ్మా బాగున్నారా? ఏదో రెడీ చేసిన మళ్ళా వేయడానికి అంతా దాంట్లో వేయండి ఇంక నుంచి మళ్ళా. ఎందుకమ్మా వద్దమ్మా, వేయండి అమ్మా, బాగుంటుంది మీరు వేస్తేనే దాంట్లోకి.
మనుషులు వస్తున్నారు ఇలాగ తీసినారు.
అందుకు ఫ్లో ఉందా? అది ఫ్లో లేదా ఇన్ని రోజులు?
ఉంది లేదు, ఉరువేలే
ఉరువులే ఇది అయిపోయింది.
ఇప్పుడు మళ్ళీ రేపు అదంతా కూడా మాన్యువల్ గా తీపియాలా? కానీ రాళ్ళు గీళ్ళు ఉన్నట్టున్నాయి మొత్తం.
తీపిస్తాను. లేదన్నా తీపిస్తున్నాను.
లోపల పెడతాం.
అవును, ఇట్లా మనం ఓపెన్ చేసినాము, ఏడన్నా అక్కడ జాలి జార్లు వేసిపించుకుంటా పోతే జాలీలాగా
లేదు జాలి ఇవి నిలబడతాయన్నా, నిలబడి రోడ్ల మీద ఎక్కుతాయి నీళ్ళు.
జాలి వేస్తేనా?
ప్లాస్టిక్ అనుకుంటాను.
ఇప్పుడు దీన్ని కట్టేసుకొని ఓ 2 అడుగులు ఎత్తు లేపుదాం సార్.
మెయిన్ లో పెట్టింటి
సార్ ఏమంటాడంటే మధ్య మధ్యలో జాలరీలు పెడతాను,
మెయిన్ లో పెట్టింది ఫస్ట్.
కానీ వర్కౌట్ కాలేదా?
నా ముందు పోతే తెలుస్తుంది సార్.
మొత్తం పైకి వచ్చేది, పైకి వాడు.
లే ఇంకొంచెం ఇదే
అది రోడ్డు మీద వస్తాం సార్.
ఇదంతా ఎత్తారు కదా, వదిలేస్తారు కదా.
చెప్పినాము అంత లేదు, అదే ఇది వస్తాం.
ఇదంతా
అదే అట్లే వదిలేస్తారు కదా అదంతా.
అందుకోసమే ఆడిగిరి బెంగళూరు క్లియరెన్స్ చేసినాము.
ఇదేం స్థలాలు ఇవి లేకపోతే గవర్నమెంట్ భూములా?
అలానే ఇప్పుడు కాలంలో ఉన్నారు బండి అటు దిగబడతాము
కాలంలో ఎప్పుడు ఎక్కించాం పైకి.
ఇది మొత్తం క్లియర్ అయిపోయిందా?
అయింది. ఆడ దాకా
అక్కడ కూడా చాలా అయిపోయింది. ఊరికి మధ్యలో కొంత ఉంది.
ఎక్కడ
ముందర ఉంది కానీ ఇంకా మన నీళ్ళు పోతాయి వదిలేదు.
అంటే అక్కడ మళ్ళీ అన్ని సీసాలు గీసాలు అన్ని ఉంటాయి, అది తీసేది మేలు కదా.
ఉన్నాయి, ఫుల్ ఉన్నాయి.
సీసాలే ఎక్కువ.
ఇప్పుడు పోతే ఇంకా నీకు సీసాలు తప్ప ఏం కనపడదు ఇప్పుడు.
నేనేమంటా అంటే ఇప్పుడు అది కొంచెం ఉంది వదిలేసినామంటే క్లియర్ చేయకపోతే మళ్ళీ అయినా బ్లాక్ అవుతాయి కదా.
లేదు అనుకుంటే గడ్డికి అనుకుంటే మళ్ళీ ఒక రోజు తీపియాల్సిందే. అది
ఇంకెంత దూరం ఉంది ఇట్లా కాలువ?
తీసినాం అంతా అక్కడంతా పోయి తీసేసినాం.
అక్కడ దాకా పోయినారా?
మొత్తం ఆ లాస్ట్ నుంచి వచ్చినాం. ఈడ కొద్దిగా ఉంది అంతే.
ఇది బండి దిగబడుతుంటే పైకి ఎక్కించినాం.
ఇక్కడ డెప్త్ ఎక్కువ అయింది.
ఇది మా ఊరు రావు బాబు, ఇది మేము కాలినడక రావు. ఇది మొత్తం ఇట్లా కాలంలో వెళ్ళిపోతా ఇది నీటి కాలం ఇది మళ్ళకు.
ఇదా? ఆహా.
ఇక్కడ డెప్త్ ఎక్కువ ఉంటే బండి దిగబడిపోతుంటే పైకి ఎక్కించాము తప్పక.
ఫస్ట్ ఇది రాకుండా ఉన్నాయి బాటిల్స్. ఆడ జాలరీ ఉండేది, ఆడ మనం దిగి తిరిగిన టర్నింగ్ ఆడ ఉండేది, అది తీసేసినారు.
ఫస్ట్ ఓట్లో ప్రతి చోట పెట్టింది బాబు.
అది తీసేసినందుకు బాటిల్ ఇక్కడికి రావాలి.
వెలగనూరు రోడ్డు, పుట్టూరు రోడ్డు, ఇట్లా మెయిన్ మెయిన్ బ్రాంచ్ల కాడంతా పెట్టింటివి. ఒక్కడు కాకపోతే వీళ్ళు తీయరు, వీళ్ళు తీయరు,
పెడితే ఆ సీసాలు అనుకుని రోడ్లు ఎక్కుతారు.
అంటే అట్లా కాదు, మనము ప్లాన్ చేయాలా, పెట్టాలా, కానీ ఇన్ని రోజులకు ఒకసారి క్లీనింగ్ ఉన్నాయా?
రోజు తీయరు. ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. ఇప్పుడు విజయనగర కాలనీ ఉంది, పుట్టూరు ఉంది, విజయనగర కాలనీ ఉంది, పుట్టూరు రోడ్డు కాలనీ.
జాలరీలు ఉన్నాయా? సో దానికి రోజు కాకపోయినా కూడా వారానికి ఒకసారి తీసేటట్టుకుంటే
రోజు తీస్తా అంటే పర్వాలే, తీయకపోతే
ఇట్లా అన్ని రోజుల వరకు కూడా ఉండదు. ఏందో ఒకటి వ్యర్థాలు వచ్చి నిండిపోతాయన్నా. ఇప్పుడు ఎంత సిల్ట్ పెరిగిపోయింది. మన చిన్న బండ్ల మనకి డెప్త్ పోలేదు, అందుకే పెద్ద బండి పిలిపించాము. మేము ఉన్నప్పుడు ఆడికి అన్నోళ్ళు 70 పెట్టి కూడా మ్యాక్సిమం ఎత్తేస్తాను నేను,
మొత్తం దింపుతా, దాంట్లోకి దింపడం, ఎత్తుకుంటా పోవడం అంతే. ఏం చేస్తావు, యువతల అవతల వేసుకుంటా.
అందుకే పెద్ద బండి పిలిపించాను. ముందర లాస్ట్ లో చదివేసాను.
వర్షం వస్తే మొత్తం ఊర్లో నీళ్ళన్నీ ఇట్లా వస్తాయి మొత్తం.
వర్షం వస్తే పోవాడతా ఫుల్
ఈ ఫ్లో ఉంటుందా ఫుల్గా?
ఎక్కడ ఈ పైన కూడా వస్తాయి, ఈ
ఇప్పుడు అంత లోతు
నిండుగా ఇప్పుడు ఎంత ఉందో కాలువ దాన్ని నిండాక వస్తుంది రోడ్డు పైకి వస్తుంది.
పైన వస్తాయి, ఈ పైన కూడా వస్తాయి.
మళ్ళీ అదంతా కూడా బయటకు వస్తాయా?
అది పోతాయి, కొట్టుకొని పోతుంది.
వెళ్ళిపోతాయి అన్ని, పడిపోయిందా పోతాయి.
అన్నీ అయిపోతాయి.
అట్లా కాదు, అట్లా కాదు, ఈ కాలువ నీళ్ళు కూడా బయటకు వచ్చేటివి అంటున్నా.
వెళ్ళిపోతాయినా గడ్డికాయలు
అదే అదే మళ్ళా.
ఫస్ట్ ఫ్లోర్లో వెళ్ళిపోతాయి.
సార్. ఇదంతా ఎట్లున్నదంటే మడికేలు కదా సార్. మడికేలు అప్పుడు 94 2002లో మేము మొత్తం వేసుకుంటాం సార్.
అవునులేన్నా.
2002లో పార్టీ ఆరు రోడ్లు వేసుకున్నా, ఆరు వేసుకొని ఈ రోజు దాన్ని కంటిన్యూ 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 చేసుకుంటూ వస్తాను సార్.
ఆహా.
ఇంకా మీరు వచ్చినారు కాబట్టి మేము భయం రాకుండా ఏదో శాశ్వతమైన పరిష్కారం.
మళ్ళీ అదేంది, అది ఆడి నుంచి వస్తుంది?
అవి నీళ్ళు మడి గడ్డికేలు పెట్టుకున్నారు.
అది మడికాయలు పోయాకి అడ్డా ఈడ వేసుకుంటే
గడ్డికేలకు
అట్లా పోతాయనా?
ఇక్కడ ఉండే వాళ్ళకి పోతాయి. ఇక్కడ అందుకోసమే డెప్త్ తీసినాం నువ్వు.
మనం అందుకే డెప్పి వీకినాంగా.
ఎక్కాక వాళ్ళు మళ్ళీ వేయడం, ఇక్కడ వెనకాల అనుకోవడం, ఇంకా ఊర్లో పోవడం, అందుకోసమే డెప్త్ తీసినాం. బండలన్నీ వాళ్ళు పెట్టినాం.
అవును, మన ఎస్టీపీ ఎంత దూరం ఉంది ఈడ నుంచి?
ఇటుంటే అంతేనా, 1 కిలోమీటర్ ఉంటుంది.
నంబటిక
కిలోమీటర్ ఉంటుంది.
కిలోమీటర్
ఇది ఎన్నేళ్ళైంది క్లీన్ చేయక ఇదంతా?
అంతే, 5-4 ఏళ్ళు దాటిపోయింది నా దగ్గర.
ఐదేళ్ళు మనం చేసేదే.
మన గవర్నమెంట్ 10 ఏళ్ళు అవుతుంది.
కొద్ది ముందు వాడి పాప పడుతుంది బాబు, కొద్ది ముందు.
ఏది అండర్ గ్రౌండ్ ఇది?
ఇది మంది ఎస్టీపీ పోయేది, వన్కి
ఇది మన
పోతుంది.
పోయేది పోతుంది.
మనం అది ఉన్నప్పుడు మళ్ళీ ఆ వాటర్ ఎందుకు దీంట్లో కనెక్ట్ కావట్లే?
అయితే ఇంకా
అది పెద్ద కాలం, ఊరు నీళ్ళన్నీ వస్తాయి.
అది
సో ఇది ఉండాల్సిండేదే, ఇది ఉండాల్సిండేదే.
అది కంపల్సరీ ఉండాల్సిందే.
అది యాక్చువల్ డ్రైన్ కాదు, వర్షపు నీళ్ళకి.
వర్షం నీళ్ళకు రైన్ వాటర్, Rain water.
ఇది డ్రైన్ వాటర్కి, అది రెయిన్ వాటర్కి.
పైనుంచి సుంకులం పాలెము ఇవన్నీ వస్తాయి. అమలాపురం రైస్ కాంచి వస్తాయి.
ఎన్ని రోజులు పడుతుందో ఇది అయ్యేదానికి?
ఇప్పుడు ఇది రాత్రికి అయిపోతుంది నా.
రెండు రోజులు ఇది అయిపోతుంది
అది జేసీ
యాక్చువల్ బాగానే తొందరగా అయిపోయింది, పొద్దున్న మొదలు పెట్టినారు కదా,
అవతల.
ఇది అయిపోతుంది నా ఊర్లో అయిపోతుంది.
క్లియర్గా అయిపోయింది. ఊరిది అది టైం పడుతుందిలే.
అది ఇంకా పడతా చాలా రోజులు.
ఇప్పుడు ఆడ తీసేసినామా బండి? ఆడ విజయనగర్ది జరుగుతుంది, ఉంది ఆడ బండి.
తీసేలే తీసేలే, ఇంకా జరుగుతుంది. రేపు కూడా ఉంటుంది అన్న. రేపు అయితే లేదు, అయిపోలేదు, రేపు అయిపోతుంది.
రోడ్డు అయిపోతుంది.
ఏం బా రాజు, ఏమని?
దానికి ఇప్పుడు చెప్పినా సార్, మీరు రాకముందే చెప్పినా, మీకు ఎవరి ఇంటికాడ పడితే వాళ్ళకే సంబంధం.
నేను చెప్పినా నువ్వు చెప్పేది ఏంది?
ముందే
నువ్వు ఇంటింటికి పోయి ఓట్లు ఎట్లా అడుక్కున్నావో అట్లా అడుక్కొని రావాలా పోయి. ఇదంతా ఎప్పుడు తీసిండేది? ఇదంతా
ఇప్పుడు
పొద్దున్న చూసాను.
ఇప్పుడు తీసిందా?
ఈరోజు తెల్లారు 6:45కి వచ్చేసింది బండి.
కాదు, ఇది ఇంకా తీసినట్టే లేదే మళ్ళా.
లేదు, తీసినాం, ఆడిపోయింది.
ఇది లాస్ట్ దాకా వెళ్ళిపోయినామా?
ఆడ దగ్గర వెళ్ళిపోయినా.
మళ్ళీ ఎందుకు ఫ్లో లేదు?
అంటే ఇప్పుడు అక్కడ ముందర తీస్తాను, నీళ్ళు రావడం లేదు కదా, ఆగినాయి కదా.
పోనీకి లేదు నా, అక్కడ పోనీకి లేదన్నా, నీళ్ళు పోలే.
అక్కడ వర్క్ జరుగుతుంది కదా.
ఇది
ఏమి
లో బ్రహ్మాండంగా
నాకు వెళ్ళిపోతాయి. ఇంకా అక్కడ కట్ చేసినాం.
ఎందుకు పోట్లే ముందర? ఎందుకు
ఈ నుంచి అంత లాస్ట్ నుంచి రాలే, ఈ నుంచి బంద్ చేసినాం.
గడ్డి త్రూ వరకు
అట్లా కాదు, ఇప్పుడు ఫ్లో లేకుండా అయితే ఆపలేం కదా.
లేదు, ఫ్లో ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఒక స్టేజ్ వచ్చినా ఖచ్చితంగా ఫ్లో అవుతుంది. ఫ్లో అవుతుంది, కొద్దిగా డెప్త్ కూడా ఎక్కువ తీసాం.
ఏం ఎట్లున్నావు? బాగున్నావు? యాడ నుంచి వస్తున్నావు? బట్టి వెలిగించినారా ఈరోజు? సున్నం బట్టి నుంచి వచ్చినావా? గడ్డి కోసం వచ్చినావా?
వీళ్ళు ఇట్లా వాడుకుంటారు, వీళ్ళు ఎక్కించుకుని గడ్డికి వెళ్ళి ఈ కాలువ. ఇంకా అదేముంది, నాకు అర్ధడికి ఎక్కితే ఎక్కిపోతుంది నీళ్ళు.
అదొకటి వీళ్ళు
పైప్ వేస్తాడేమో కదా దాన్ని ఇట్లా అని ప్రెషర్తో.
లేదు, ఏడన్నా వాళ్ళు బండలు అడ్డం పెట్టుకుంటారు,
మరి బండలు అడ్డం పెట్టకుండా
నిండిన తర్వాత పోతాయి.
తీసేస్తాను, తీసి ఏటి నీళ్ళ
ఇంకన్నీ తీసేస్తా
ఏంది ఎకరాకింతని కాదు, కయ్యకింత.
కాల భూములు.
ఒక కయ్య 10,000
సార్.
కయ్యల ప్రకారం సంవత్సరానికి
మడికయ్యన్నా పండితే ఏదో ఉపారి, ఇది నెల నెలకు
కయ్యల ప్రకారం. ఎకరా కదా, ఎకరాకు దండిగా వస్తుంది.
గవర్నమెంట్ వాల్యూ మన సంజయ్ నగర్ కంటే రేట్లు ఎక్కువ ఉన్నది గవర్నమెంట్
ఈ నీళ్ళే సార్. ఈ
తెలుసు, అందుకే అది కాస్ట్ కూడా ఎక్కువ అయిపోయి అది పసులు కూడా పెట్టుకోవట్లే, అందుకే దాన్ని ఆడుకుంటాం అంత
రేట్ ప్రకారం.
కయ్యకు 10,000 15,000.
పెట్టని.
మన దానికాడ పోతారు సార్.
వాటి వరకు ఎస్టీపీ వరకు ఉంది కాదు.
ఇది
ఎక్కుతాను కదా, అట్లా ఎక్కి వెళ్ళిపోతాను, ఇట్లా ఎక్కేసి వెళ్ళిపోతాయి.
ఇది పని చేస్తుందా? ఇది
పని చేస్తాను,
ఇది పనిచేస్తాను
ఇది మెయిన్ లైన్.
మెయిన్ లైన్ పని చేస్తుందా?
లైన్
పని చేస్తాను. ఇది ఆడపోయి ఆ సున్న పట్టీల కాడ కలుస్తుంది అన్న.
అట్లా పోతారు సార్.
ఆ లైన్ ఈ లైన్ రెండు కలిసి
ఈ సార్ ఇప్పటికి.
అసలు నీట్గా
కాదు, మళ్ళీ ఎందుకు దీన్ని ఇట్లా పోయి అట్లా తిప్పినారు మళ్ళా?
ఎస్టీపీనా అట్లా మెయిన్ లైన్ వస్తుంది అన్న, దాంట్లో పోయి ఇది బ్రాంచ్ లైనే. ఇది 450 లైను, అది 600 లైన్ అన్న.
600 మా సాయిబాబా గుడి కానీ మళ్ళాలోనే వస్తుంది.
600 అటు పోయే లోపల 800.
60 అడుగులు ఉంటుంది.
లెటర్ ఇప్పించండి వాళ్ళకి, వాళ్ళదే బాధ్యత అని. ఏం సీసాలు కనిపించినా ఎక్కడ కనిపించినా ఈ రోడ్లో వాళ్ళకి ఫైన్ లాగా వేస్తామని చెప్పి ఆడ పని చేసేటోళ్ళకి. దానికి ఏముంది కవరింగ్ ఏమన్నా ఉందా ఆడ?
అంటే ఏం లేదు సార్, ఆడ మోరీ మీద కూర్చుంటారు, తాగెట్ల కింద పడుతుంది.
ఓపెన్ అంటే దాంట్లో
ఒక్క బాటిల్ దాంట్లో పడినా వాళ్ళదే బాధ్యత అని చెప్పు. వాళ్ళే రాత్రికి చెక్ చేసుకోవాలని చెప్పు, లేదంటే వాళ్ళు ఫైన్ కట్టాల్సిండేదే.
డీపీ అయితే ఎక్కడే కానీ కనిపించకుండా చెట్టు ఉన్నాయి డీపీ.
కొట్టే ఎవరికన్నా అది.
లేదు నేనుండి తీసేపించాను మధ్యాహ్నం కరెక్ట్ నువ్వు ఫోన్ చేసి. గుడ్డబట్టలు టైర్లు ఇవి, గుడ్డబట్టలు టైర్లు
ఏంటికి వేస్తారో ఏమో అర్థమే కాదు.
సరే అదంతా తీసేసి డౌన్ అయిపోతుంది. నేను తీసారు మధ్యాహ్నం తీసారు, మళ్ళీ కూడా తీసారు.
అవును, ఇదంతా ఇంకా ఉన్నాయి, ఇవన్నీ ఎట్లా?
ఇప్పుడు అక్కడి నుంచి వస్తున్నాయి సార్. ఇవన్నీ పైన పైన ఇవన్నీ కొట్టుకుని వస్తున్నాయి.
అవును, అందుకే నేను అక్కడ నుంచి తీసుకుంటే ఇట్లా రావాలి, కానీ మీరు ఇట్లా తీసుకొని వస్తున్నారు.
కాదు ఎక్కడి నుండి రావాలి సార్, యాక్చువల్గా వెనక నుండే రావాలి నీళ్ళు ఎండిపోవాలంటే.
లేదా ఎన్ని నీళ్ళు ఎనికి వస్తాయంటావా, ఎనికి కొడతాయంటావా?
లేదు సార్, ఇక్కడ అన్ని నీళ్ళు స్టాగ్నెట్ అయితే మనకి
అంటే ఈ సీసాలు గీసాలు మళ్ళీ వస్తాయి కదా, ఇట్లా
రాను సార్. లాస్ట్లో ఒకసారి గుంత పెట్టి ఎత్తేసిపోతాయి కానీ పోవాల్సిందే కంపల్సరీ.
ఒక దగ్గర పెట్టి తీద్దామా?
అక్కడి నుండి వస్తే కనుక మనకి ఎంత సిల్ట్ ఉండేది ఆటోమేటిక్గా తెలిసిపోతాయి. డౌన్ స్ట్రీమ్ నుండి రావాలి.
ఇప్పుడు ఇది బాటమ్ టచ్ అయిందా? ఇది
బాటం టచ్ అయింది కదా, మనకి తెల్లమట్టి తగులుతుంది అప్పుడు. అలా ఇప్పుడు ఆడ కూడా కనిపిస్తుంది తెల్లమట్టి తగిలిందంటే కొత్త మట్టి అన్నట్లు. రింగర్ అంత రేపు మళ్ళీ
తీయాలి, అది ఇంకా ఉన్నట్టుంది అంతా సిల్టెడ్.
మనుషులు వచ్చి తీసేస్తే కనుక ఇక్కడ మళ్ళీ రివర్స్లో వచ్చినప్పుడు ఇక్కడ పెట్టండి. రివర్స్లో వచ్చినప్పుడు ఇక్కడ మళ్ళీ ఒక ఫీట్ ఉంది మోరీ వరకుది. మోరీ కాడ కొద్దిగా 2 అడుగులు గుంతది, ఎందుకంటే అది లాగిన మట్టి దాని గుంతలేక సరిపోతుంది కదా.
ఏమ్మా బాగున్నావా?
ఏమైంది దానికి? కానీ పోల్ బాగుంది కదా, దాన్ని చక్కగా చేస్తారు చూడు.
పోల్ బాగుంది.
ఫోన్ చేయి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి. ఉన్నాడా? ఏం బా ఇది? ఎవరో ఒకరు రండి, నువ్వో ఇద్దరు ఎవరో ఒకరు అదే చేయండి మళ్ళా.
ఇది లీనింగ్ తీయాలి సార్, మామూలుగా గుంత పెట్టించి వాటి అంతా లాగిಲ್ಲ సార్. చెప్పాను సార్, టెన్త్ కానీ పడిపోతుంది సార్.
అక్కడ ప్లింత్ కానీ మొత్తం మొత్తం మనం తీసినప్పుడు
సార్ ఆ చెట్టు కొట్టేసి కనుక స్టే వంగిపోకుండా ఇక్కడ లాగితే మేము జేసీబీతోనే
అది డమ్మీ
సార్ డమ్మీ అది తీసేసి అదే మళ్ళీ తీసే పడిపోతుంది అని చెప్పి అట్లా పెట్టేసి.
డమ్మి ఉంటే కొట్టేయండి, మళ్ళీ మేమే ఉంటే దగ్గర అనిపిస్తాం. మీరుంటే కనుక జేసీబీతోనే అనిపిస్తాం లైన్ ఆఫ్ చేసి. ఆ డీపీ కార్డు కూడా ఎంత దరిద్రంగా మధ్యాహ్నం నేనే
ఆ డీబీ కూడా
ప్లింత్ కానీ మొత్తం
తీపించిపోతాను.
పడిపోయే స్టేజ్లో ఉంది సార్.
లాస్ట్కి వచ్చేది
వాన పడితే కానీ కింద అంతా మట్టి పోతే ప్లెంత్ అంతా పడిపోయి డీబీ పడిపోతే ఈ పోల్ కూడా ఎవరో మంచి మీద పడితే ఇబ్బంది అవుతుంది.
ఇదో మీ డీపీ ఎక్కడైనా
11 కేవీ కానీ పైన 11
అది ఆ కాలువ కాడ ఇబ్బంది ఉందని చెప్పి
కనపడుతుందా? లేదు, నేనే మధ్యాహ్నం వచ్చి తీపిస్తాను.
అవును, మీకు లేవా రూల్స్ క్లీన్ చేసుకోవాలని?
ఖచ్చితంగా చేయాలండి.
ఉంది సార్.
మళ్ళీ ఏంటికి చెప్పి ఇలా ఇన్ని
ఏఈ గారికి చెప్తాం సార్. ఏఈ గారు
చెప్పినా సార్ ప్రాబ్లం ఉందని
మరి టూ మచ్. ఇన్ని రోజులు పెడితే ఎట్లా? అదే ఒక రోజుది కాదు అది.
దాదాపు 3 మంత్స్ అయింది సార్. టెన్త్ కూడా పడిపోతే అన్ని పోల్ అన్ని పడిపోతాయి సార్.
కొట్టు మీ ఏఈకి. ఎవరు? సుదర్శన?
వీరాంజనేయులు
కొట్టు. ఇది మీకు
ఎస్టిమేషన్
అలైన్మెంట్ లేదు కాబట్టి మీకు ప్రాబ్లం. ఇది ఇట్లా చక్కగా ఉండాలంటే ఇది సరిపోవు వైర్లు, ఎటు సరిపోతాయి?
సార్. నమస్తే సార్. సార్ సిపిఐ కాలంలో ఎమ్మెల్యే సార్ వచ్చినారు సార్, మాట్లాడండి. అదే ఒక్కసారి మాట్లాడండి.
హలో, వీళ్ళే పాపం ఆయన ఏం చేస్తాడు? హలో,
నమస్తే సార్,
ఏనా ఏడున్నావు?
ఈడే ఆఫీస్లో ఉన్నారు.
ఏం లేదు, ఇక్కడ నాకు 2 పోల్లు పడిపోతా ఉన్నాయి. రోజు నీళ్లు కొట్టినాయంటే మాత్రం రేపు ఖచ్చితంగా పడిపోతాయి జారి.
లాస్ట్లో అది వైరు తీసేసినారు, దాంతో ప్రాబ్లం వచ్చింది.
ఏమో నాకు తెలియదు, మీరు ఈరోజు వచ్చి చెక్ చేసుకొని నేను చెప్పిన దగ్గర మీ వాళ్ళు చెప్తారు చూడు ఎక్కడో. నాకు ఇది రెడీ అయిపోవాలా తొందరలో.
చేపిస్తాం సార్, చేపిస్తాం.
రైట్ రైట్, వచ్చి రేపు పిలిపించుకొని అన్నం చూపించి చూపించండి ఎక్కడో.
Okay sir, thank you.
ఈరోజు ఏడున్నాడు చూడు కనుక్కో, ఇప్పుడు వచ్చి చూసుకోమని.
సరే అండి.
ఆయన్నే ఎంత అవుతుంది అనుకుంటున్నావు ఖర్చు ఇప్పుడు దీనికి? ఎంత ఖర్చు అవుతుంది అనుకుంటున్నారు ఇప్పుడు దీనికి? దాదాపు 25 లక్షలు అవుతుంది ఖర్చు. ఎవరు ఇచ్చేది దానికి? ఫస్ట్ అట్లా కాదు, మీరు నాకెట్లా భయం పెట్టారో మీ ఇంట్లో మీ భర్తలకు పెట్టాలా భయం అట్లా. ఏ తాగి ఆడుంటే ఆడేస్తారా అని, అర్థమైందా? చెప్తారు లేదా?
ఓకే ఓకే,
అన్ని మీ వాళ్ళ సీసాలే దాంట్లో నిండా.
అంత పడ.
రైట్ మా పోయేస్తా.
కాదు, ఇప్పుడు కాకపోయినా.
యా స్కూల్ నీది?
Global
global school. ఎక్కడ గ్లోబల్ స్కూల్ అది? అవునా?
పూజలేపాలెంలో.
ఏం జరుగుతుంది ఇదంతా? ఏం జరుగుతుందో తెలియట్లేదా? ఏం జరుగుతుందో తెలియట్లేదు నిజంగా?
నిజంగా
కనుక్కున్నావా? ఎవరినన్నా అడిగినావా?
No sir.
అడగాలి కదా మళ్ళా, స్కూల్ స్టూడెంట్వి. ఊరికే ఇంటికి వెళ్ళిపోతున్నావా? దిక్కులు కూడా చూడలేదా? నువ్వే చూసి చెప్పు నాకేం జరుగుతుంది అక్కడ.
దాని దగ్గరకు పోదామా? నడుచుకుంటా వస్తావు నాతో పాటి? ఎందుకు రావు? డర్టీగా ఉందా? నేను పోతా బా, నేను రెడీ పోయేదానికి. దా నాతో పాటు రా, దా దా. ఏం కాలే, నేను చెప్తాలే మీ ట్యూషన్ టీచర్కి. దా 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 రా రా రా, నేను చెప్తా మీ ట్యూషన్ టీచర్కి. దా, దగ్గరకు కూడా రారంట. ఎరా నువ్వు వస్తావరా? ఏమి ఫ్లోట్ యాడ్ నుంచి వస్తా, తీసినందుకు వస్తుందా? ఏమి ఇది అక్కడ తీసుకొచ్చినారా? ఇప్పుడు
లేదు లేదు, ఇదొక బండి, అదొక బండి, ఇదొక బండి.
రెండున్నాయా? పిల్లలు జాగ్రత్త అమ్మా, 2 రోజులు తెరిచి ఉన్నాయి కాబట్టి చూసుకోండి, పిల్లల్ని వదలొద్దండి 2 రోజులు.
లే ఉండరా ఉండరా.
రమ్మనకూడదా? ప్లాస్టిక్ వాళ్ళని కలెక్షన్ అన్నా చేసుకుంటారు. చెప్పు, ఫోన్ కొట్టు. 3 కాకపోతే 10 కానీ వాడన్నా బాగుపడతాడు, 2 రూపాయలు. లేదులే, ఓ పని చేయి. దో తిరుపలన్నా, ఓ పని చేద్దాం దా, ఓ పని చేద్దాం దా. ఎట్లా ఇన్ని సీసాలు ఉన్నాయి, ఓ పని చేయి, ప్లాస్టిక్ సెగ్రిగేషన్ వాళ్ళని రమ్మను వాళ్ళని. కానీ అది తీసి మున్సిపాలిటీకి చేయండి అట్లా చెప్తున్నా.
చెప్తా. ఇదంతా పీకిచ్చి
పీకిచ్చి మున్సిపాలిటీకి డబ్బులు వస్తాయి, దాని ఖర్చుకు వస్తాయి కదా.
ఏర్పిద్దాం.
రొంతన్నా అన్ని ఉన్నాయి మళ్ళా.
దండిగా
సో రమ్మను, రూపాయి వచ్చిందంటే వాడికి 20 పైసలు, మున్సిపాలిటీకి 80 పైసలు. చెప్పు, నిజంగా జోక్ కాదు. ఏమి మీరంత డబ్బులు ఇస్తారో చెప్పండి దాన్ని రిపేర్ చేసినందుకు
Okay sir.
అదే ఒట్టిగా అయితేనే కసువు
చెప్తా. చెప్తాను.
ఇమీడియట్ గా.
చేపిస్తాలే,
Okay sir.
లేదా నాకు తెలియదు దాంట్లో ఎంత వస్తుందో, సరిగ్గా రాదనుకో 50 50 పైసలు 50 పైసలు అని చెప్పు, వచ్చి ఏరుకోమని చెప్పు మొత్తం.
ఒట్టిగా అయితానే చెప్తా.
ఏమన్నా ఏం పని చేస్తున్నారు అంతా? బండలు తీయడానికి వచ్చినావా? కానీ
రంగనాథన్న నిలబడి రొద్ద నేను ఎట్లా బాయా
ఏమ్మా అంతా క్లీన్ చేపిస్తున్నా, మళ్ళా రేపటి నుంచి స్టార్ట్ చేయండి దాంట్లో వేయడం అన్ని. లేదు వెయ్యాలా, మీరు వేస్తేనే కదా. వేయొద్దండి దయచేసి, వేయొద్దండి వేయొద్దండి వేయొద్దండి.
వచ్చి కాలం.
జాగ్రత్త చేసినాం కదా, పైకి రోడ్డు మీద.
బాబా బాబా బా, ఏమి అసలుకి ఇది? ఏమ్మా వేస్తారా వేయరా మళ్ళా? వేయొద్దండి దయచేసి, వేయొద్దండి. ఏమ్మా మీరు కూడా ఏం వేయొద్దండి దయచేసి, దానిలో తక్కువ పని కావట్లేదు ఇది.
మీరు చెప్పాలా, మీరే బాధ్యత మీదే. సార్ చెప్తారా? ఆగండి.
ఏమ్మా నాకు దండం వద్దు, నేనే మీకు దండం పెడతా. దాంట్లోకి ఏం వేయొద్దండి, వేయొద్దండి దాంట్లో. ఏరా దాంట్లో అన్నీ వేస్తావా? చాక్లెట్లు అన్నీ వెయ్యాలిరా, అప్పుడే కదా బాగుండేది ఊరు. వేస్తావా చాక్లెట్లు? రేపు మీ అమ్మకి చెప్తావా వేయకూడదని? చెప్పురా నాయన, దండం పెడతా, అందరికి చెప్పండి.
మందు షాపులు ఉంటాయి, మందు షాపు బంకులు ఉంటాయి.
ఏ చిప్స్ ప్యాకెట్లు కూడా ఉన్నాయి కదా దాంట్లో. ఏమ్మా నువ్వు వేయవు, నేను వేయను, మళ్ళీ ఎవరా దేవుడు వేసిపోతున్నాడేమి? ఏమో మీకు దండం పెడుతున్నా, దయచేసి దానిలోకి ఏం వేయొద్దండి. వేయొద్దండి, వేయొద్దండి దయచేసి. ఏరా గన్ను పెట్టి నన్ను కాల్చొద్దురా, దాంట్లోకి ఎవడన్నా వేస్తే కాలుస్తానని చెప్పు, సరేనా? సరేనా? దాంట్లోకి ఏమైనా వేస్తే కాలుస్తానంటావా లేదా? హాయ్, ఏం పని చేస్తున్నారు ఇక్కడ అంతా? రా రా, నువ్వు కూడా బండి పెట్టి రా, నువ్వు కూడా దిగు ఒక నిమిషం, దా దిగు దా. బా ఏ ఆడు బండి ఆడ పెట్టురా. ఏం స్టూడెంట్సా మీరు? రండి, రా నాన్న, దా నాన్న, నువ్వు కూడా రా నాన్న,
సైడ్ రాండి.
దా నాతో పాటు రావాలి మీరు అంతా అక్కడ దాకా దా. ఏం చేస్తున్నారు తెలుసా? ఈడ ఐడియా ఉందా? ఏం చేస్తున్నారు?
ఇదంతా క్లీన్ చేసి
ఎందుకు క్లీన్ చేస్తున్నారు?
హెల్త్ బాగుండాలి.
హెల్త్ బాగుండాలన్నా. మళ్ళీ ఎంత పని మున్సిపాలిటీకి, అవునా కదా? నెక్స్ట్ టైం చేస్తావా నీ ప్యాకెట్లు అవన్నీ? వెయ్యొద్దు. ఎవరిని వేస్తా అంటే కూడా ఏం చెప్తావు?
వేయొద్దని చెప్తా.
తిట్టాలా గట్టి గట్టిగా అరుసు వాళ్ళని. ఏరా ఓ ఏరి వాళ్ళ పిల్లలేరి పారిపోతున్నావు. చూడు ఆడిపోయి ఒక్కసారి చూడు ఎంత ఘోరంగా ఉందో పరిస్థితి. ఓకేనా? మీ నానిడి అంటే మీకోసం చెప్తా అంటే మళ్ళీ పోతారా? ఏంది బండి పెట్టి ఇద్దరు పోవాలా బండి పెట్టేదానికి? ఏం జరుగుతుంది ఇక్కడ పని? నాకెందుకు అంటావా? యా ఊరు మంది? మళ్ళా ఈ ఊరైతే పట్టించుకోకపోతే ఎట్లా?
బండి సైడ్ పెట్టేది వాడు సార్.
ఇద్దరు పోవాలా దానికి? పోయి చూసి రాపోండి ఏం జరుగుతుంది ఆడ, ఏం చేస్తున్నారు చూసి రాపోండి. సీసాలు చూడు ఏడబడేసినావో నీవే. మీ నానేడి, ఆ తాత ఇడి, తాత ఇడి, దాన్ను నాన్న దాన్ని బండి తీసుకురా, బండి తీసుకురా,
తాత.
రండి చెప్పా.
తీసుకోపో. దో నాన్న, బాయ్ నాన్న. సో అందరికి చెప్పు ఓకేనా? స్కూల్లో కూడా చెప్పు. ఇప్పుడు పోతా పోతా చూపించుకో తాతతో ఆడ, ఓకేనా?
సార్ ఇట్లా పోతాం సార్.
రైట్. ఇదంతా అయిపోయిందా క్లీనింగ్? ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? వెయ్యొద్దండి దానిలో ఏమి, దయచేసి వెయ్యొద్దండి. దండం పెడుతున్నా మీ అందరికి.
ముందరనా.
ఓపిక లేదు, డబ్బులు లేవు క్లీన్ చేసేదానికి, మీకోసమే చెప్తున్నా. ఈసారి నేను వార్డులోకి వస్తే మీరు నాకు తిట్టేదానికిలా, అంతే కదా? మీకోసం క్లీన్ చేసి పెడుతున్నా, ఎవరిది బాధ్యత? దయచేసి అన్న అందరికి చెప్పండి వేయొద్దండి అని.
ఏమ్మా ఏం వెయ్యొద్దండి దానిలోకి, ఇంకా నువ్వు వెయ్యవు నేను వెయ్యను, అందరు అదే చెప్తారు. ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా? దయచేసి వెయ్యొద్దండి, క్లీనింగ్ చేస్తున్నాము. మీ అందరికి దండం పెట్టి మరీ చెప్తున్నా, ఎన్నిసార్లు చేస్తాం? వెయ్యొద్దండి దానిలోకి ఏమి.
సరేనా?